Tirumala laddu తయారీలో కల్తీ నెయ్యి ఉపయోగించడం నేరమని హిందూ జాగరణ సమితి సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. పుంగనూరు పట్టణ పురవీధుల్లో గోవింద నామస్మరణతో ర్యాలీ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ దుశ్చర్యకు పాల్పడిన వ్యక్తులను వెంటనే అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. మళ్లీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం తగు చర్యలు చేపట్టాలని వారు కోరారు. అనంతరం హిందూ జాగరణ సమితి పలు హిందూ సంఘాల సభ్యులు పోలీస్ స్టేషన్లో సీఐ శ్రీనివాస్ కు వినతి పత్రం అందజేశారు.
సీతానాయక అనాథ రక్షక ఆపద్ కరుణాసాగర గోవింద హరి గోవింద.
నమో వెంకటేశాయ. ప్రపంచంలోని సమస్త హైందవ బంధువులంతాను గత 5 రోజులుగా ఒక నిస్సహాయ స్థితిలో కొట్టిమిట్టాడుతున్నారు. ఎందుకురా అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో వెలిసి ఉండు శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే ప్రతి ఒక్క హైందవులకి ఒక కలియుగ దైవం. ఆయన ఎంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారో అంతే భక్తి శ్రద్ధలతో అక్కడ అందించు ప్రసాదాన్ని కూడాను అంతే భక్తి శ్రద్ధలతో స్వీకరిస్తారు. అయితే ఆ ప్రసాదం మీద 5 రోజులుగా జరుగుతున్నటువంటి చర్చలు, ఆ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి సమస్త హైందవులు కూడాను మేమంతా మలినమైపోయామే. ఎంతో ఇప్పుడు బ్రాహ్మణులు ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా ఒక ఏదైనా కానీ ఒక ప్రసాదాన్ని ఎంతో భక్తిపూర్వకంగా స్వీకరించేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఈరోజు మేమంతా మలినమైపోయాము అని చెప్పి కొట్టిమిట్టాడుతున్నారు. అయితే మనం ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమంటే, ఈ ఆలయాల్లో మీ రాజకీయ పెత్తనాలు ఏమి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకురా అంటే ఈరోజు ఒక వ్యక్తిని మీరు ఒక చైర్మన్గా, టీటీడీ చైర్మన్గా గతంలో నియమించారు. ఆయనకి అక్కడ చైర్మన్గా నియమింపబడడానికి ఆయనకు కొలబద్దమేమి? ఆయన నాస్తికుడు, ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామిని కొలవనటువంటి వాడు. ఆ వెంకటేశ్వర స్వామిని నల్ల రాయికి పోల్చినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని అక్కడ తీసుకొచ్చి మనము చైర్మన్గా నిలబెట్టడం వల్ల ఆ తిరునామాలు పెట్టుకున్నంత మాత్రాన ఆయన భక్తుడైపోతాడా? ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగదు. కాబట్టి మనము ఆలయాల్లో ధర్మకర్తల్ని వాళ్ళని నియమించేటప్పుడు వాళ్ళు హైందవ ధర్మానికి ఏం చేశారు, హైందవ ధర్మం కోసం వాళ్ళు ఎంత సమర్పణ చేశారు, వాళ్ళ నిజమైన భక్తులేనా అనేది అన్ని రకాలుగా పరిశీలించి వాళ్ళని అక్కడ వాళ్ళకి బాధ్యతలు ఒప్పచెప్తే ఖచ్చితంగా హైందవ ధర్మం అనేది మేలు చేసేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా రాజకీయంగా మన వెంట నడిచారు, రాజకీయంగా మనకేదో లబ్ధి చేకూర్చారు అనే వ్యక్తుల్ని మనము ఈ ఆలయాల్లో ధర్మకర్తలుగా నియమించడం వల్ల ఇలాంటి దురాగతాలు చేకూరుతాయి. కాబట్టి అలాంటి వారిని మున్ముందు ఇంకా చాలా జాగ్రత్తగా మా హైందవ ఆలయ
ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దైవ సన్నిధిలో జరిగినటువంటి అపరాధాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దళితులు, ప్రతి ఒక్క హిందువు కూడా ఈరోజు చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే 4 సంవత్సరాలుగా కల్తీ లడ్డులను తిన్న ప్రతి హిందువు వారి క్షోభ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మరి మనకంతా తెలుస్తూ ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమమే కాకుండా భవిష్యత్తులో హిందువులంతా ఐకమత్యంతో ఇలాంటి కార్యక్రమాలను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అనేక కార్యక్రమాలు హిందూ సమాజం, హిందూ సంఘాలు చేస్తూ ఉన్నాయి. ఇలాంటి కార్యక్రమాల్లో మాత్రం మనం వెనుకబడి ఉన్నాం. కాబట్టి వాటిని సరిచేసుకొని ఈరోజు హిందువులంతా మరి ఐకమత్యంతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసే తప్ప ఈరోజు హిందూ సమాజానికి జరుగుతున్న అన్యాయాన్ని మనం ఎదుర్కోలేమని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గత 4 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అనేక సంఘటనలు మనం చూసాం. దాదాపు 150కి పైచిలుకు పవిత్రమైన దేవాలయాల్లో అపవిత్రం జరిగింది. అనేక దేవుళ్లను అవమానపరిచారు, దేవుళ్ళ తలను పగలగొట్టారు, దేవుళ్ళ రథాలను కాల్చివేశారు. మనం కళ్ళప్పకి చూశాం ఇంతవరకు. కాబట్టి ఇప్పటికైనా హిందువులు, హిందూ జాతి ప్రతి ఒక్కరు కూడా మేల్కొనాలి. వాటికి సంబంధించినటువంటి మనం కూడా సమాయత్తం కావాలి. వాటిని ఎదుర్కొనేదానికి సమైక్యంగా మనము బలమైన శక్తిగా ఈ హిందూ జాతి ఎదగాలని చెప్పేసి మేమైతే కోరుకుంటూ, వెంటనే ఎవరైతే ఆ కార్యక్రమాలు తిరుమల దేవస్థానంలో లడ్డుకు సంబంధించిన కార్యక్రమాలు ఎవరైతే చేశారో వారు కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేమైతే డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు శిక్షించకపోతే హిందూ జాతి క్షమించదు. ఈ కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం ఎంతైంది, చేస్తాం కూడా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై.